మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. హైదరాబాద్లో హైడ్రా దడ పుట్టిస్తోంది. ముఖ్యంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా కూల్చివేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో సామాన్యులు, సాధారణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ కూల్చివేతలు చిన్న వాళ్ళకే పరిమితం అవుతాయా, పెద్దల వరకు వెళతాయని చెప్పి ఒక డౌట్ ఉండేది. సో ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో సో వాళ్ళలో ఒక హర్షం వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా కూడా చాలామంది విమర్శలు చేసేవాళ్ళు చేస్తున్నారు. కానీ సో మెజారిటీ పీపుల్ అయితే కొంత ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పుడు నేను Jubilee Hills road number thirty six అంటే హైదరాబాద్లో సో ప్రధాన ఏరియా ఇది, road number thirty six Jubilee Hills అంటే. ఇక్కడ కూడా అక్రమ కట్టడాలకు సంబంధించి హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్కు కంప్లైంట్స్ వచ్చాయి. ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు స్క్రీన్ మీద త్రిషా సిల్క్స్ ఇక్కడ మనకు కనిపిస్తుంది Jubilee Hills road number thirty సిక్స్లో. ఇది ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఎందుకంటే నాలాను కుదించి ఈ నిర్మాణం జరిగింది. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే గతంలో కూడా చాలా మంది కంప్లైంట్ చేశారు, దీనికి సంబంధించి నోటీసులు కూడా అందిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కూల్చివేతలు చాలా సీరియస్గా జరుగుతున్న నేపథ్యంలో ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూడా కూల్చాల్సిందే అని చెప్పి డిమాండ్స్ వస్తున్నాయి. సో ఈ సిల్క్స్, త్రిషా సిల్క్స్ ఎవరిదంటే సంధ్యా కన్వెన్షన్స్ అధినేత శ్రీధర్రావు అలాగే అమృత మిశ్రా వీళ్ళిద్దరు భాగస్వామ్యంతో ఇది కనిపిస్తుంది. సో సంధ్యా కన్వెన్షన్ చైర్మన్ శ్రీధర్రావు బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, రాజకీయాల నేతలతో చాలా సత్సంబంధాలు, సన్నిహిత సంబంధాలు ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇతని మీద చర్యలు తీసుకోవడానికి గతంలో కూడా సో చాలా లాబింగ్స్ జరిగి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ డిమాలిష్ కాకుండా అడ్డుపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఇది ఈ కన్స్ట్రక్షనే కాదు, చాలా కన్స్ట్రక్షన్స్ కూడా రాజకీయ నాయకులుగా సత్సంబంధాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంత ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి పరిస్థితి ఉందో, వ్యాపార భాగస్వాములు రాజకీయ నేతలతో ఎవరైతే చేస్తారో వాళ్ళ కన్స్ట్రక్షన్స్ ఎక్కడ కదలలేదు. కానీ ఇప్పుడు హైడ్రా ఏర్పడిన తర్వాత, హైడ్రా చాలా సీరియస్గా యాక్షన్ బిగిన్ చేసిన తర్వాత దీన్ని కూడా కూల్చాల్సిందే అని చెప్పి డిమాండ్ పెద్ద ఎత్తున వస్తుంది. సో ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉందో కూడా ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ నిర్మాణం అసలు ఏ విధంగా జరిగిందో కూడా, నాలాను ఆక్రమించి ఏ విధంగా ఈ కన్స్ట్రక్షన్ జరిగింది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగింది కూడా ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను రండి. సో గత కొద్ది రోజులుగా హైడ్రా సో కూల్చివేతలు చేస్తూ ఉంది. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అనేవి చాలా భారీగా హైదరాబాద్ మహానగరంలో నాలాలను, చెరువులను, సో ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి నిర్మాణాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఒక కాలువ కూడా కనిపిస్తోంది. సో ఇలాంటి నాలాలు ఆక్రమించడం వల్ల హైదరాబాద్లో చినుకు పడితే చాలు విపరీతంగా రోడ్ల మీదకి వాటర్ వచ్చేసి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనకి క్లియర్గా ఈ నాలా చూడొచ్చు. నాలా మీద ఒకసారి నేను ఎక్కి మీకు చూపిస్తాను చూడండి.
ఎస్, ఇక్కడ మనకి క్లియర్గా నాలా కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం యాభై అడుగులు ఉండాలండి. ఇది ఈ దీని పక్కన త్రిషా సిల్క్స్ ఉంది. ఇది యాభై అడుగుల వెడల్పు కలిగినటువంటి నాలా ఉంది. కానీ ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు, పది అడుగులకు కుంచుకుపోయింది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది, నాలాను సగం పైగా, అంటే యాభై అడుగులు ఎక్కడ, పది అడుగులు ఎక్కడ, సో నలభై అడుగులు ఆక్రమించేసి దీన్ని పది అడుగులు కుదించారంటే సో ఇందుకు కదూ ఇందుకు కదూ భారీగా వర్షం పడితే నాలాల్లోకి వాటర్ పోకుండా పైనుంచి వచ్చే వాటరు నాలాల్లోకి చాలా ఇరుకుగా పోవటం వల్ల ఇబ్బంది ఏర్పడింది. సో ఈ రోడ్లన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. వాహనదారులు ఇక్కడ మోకాళ్ల లోతు వరకు వాహనాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద నడుచుకుంటూ పోయే వాళ్ళు కూడా సో ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈ నాలా లోపట్ల నుంచి వాటర్ పోలేక ఇక్కడ రోడ్ల మీదకి వాటర్ నిలిచిపోవడం, దాంతోపాటు ఈ నాలా ఎటువైపు అయితే లోతట్టు ప్రాంతాలకు పోతుందో అక్కడ కూడా కాలనీలు మునిగిపోయే పరిస్థితి ఉంది. సో నాలాల్ని ఆక్రమించి యాభై అడుగులున్న నాళల్ని పది అడుగులకు కుదించేసి ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేసింది త్రిషా సిల్క్స్. సో ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సో చాలా క్లియర్గా సో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి సో కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ కంప్లైంట్ కాపీ దగ్గర కాపీ కూడా నా దగ్గర ఉంది. ఒకసారి అశోక్ ఇటు చూపించండి, ఈ కాపీస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది గతంలో కూడానండి, గతంలో కూడా ఇరవై ఐదు ఒకటి రెండు వేల పదహారు రెండు వేల పదహారవ సంవత్సరం జనవరి ఇరవై ఐదో తారీఖున జిహెచ్ఎంసి నోటీస్ కూడా పంపించింది ఈ త్రిషా సిల్క్స్ బిల్డింగ్కి సంబంధించి. మీరు షోకాజ్ నోటీసు, దీనికి కారణం చెప్పండి, మీరు ఎట్లా కన్స్ట్రక్ట్ చేశారు, ఇది అనుమతులు లేకుండా మీరు ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేశారని చెప్పి క్లియర్గా ఇక్కడ నోటీసుల్లో పేర్కొన్న పరిస్థితి ఉంది. సో విచారణకు మీరు హాజరు కావాలి అని చెప్పి ఇక్కడ నోటీస్ ఉంది. దాని తర్వాత కోర్టులో కూడా ఆరు ఆరు రెండు వేల పదహారు సంవత్సరం జూన్లోనే కోర్టులో కూడా దీనికి సంబంధించిన పిటిషన్ దాఖలైంది. సో దీన్ని కూల్చాల్సిందే అని చెప్పి వాదనలు బలంగా జరిగిన పరిస్థితి గతంలో కూడా ఉంది. కానీ అక్రమ నిర్మాణాలు ఉన్నప్పటికీ కూడా గతంలో కేవలం నోటీసులకే పరిమితమైంది. ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవాలి, నోటీసులకు మాత్రమే పరిమితమైంది, ఎలాంటి యాక్షన్స్ కూడా ఇక్కడ స్టార్ట్ కాని పరిస్థితి ఉంది. సో ఇప్పుడు హైడ్రా కమిషనర్కి ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. గతంలో తూతు మంత్రంగా జరిగినాయండి. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి బడాబాబుల కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్ అని తెలిసిన తర్వాత కూడా జస్ట్ నోటీసులు పంపించి మమ అనిపించారు తప్ప సీరియస్గా యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు హైడ్రా ఏర్పడిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో ఇటువైపు పోయే వాహనదారుల్లో కొంత సంతోషం వ్యక్తం అవుతుంది. ఇక్కడ ఈ కంప్లైంట్ కాపీ కూడా ఇక్కడ మన దగ్గర ఉంది. ఇరవై నాలుగో తారీఖు ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు అంటే ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఎవరు కంప్లైంట్ ఇచ్చారంటే పెండ్యాల శృతి, పెండ్యాల శృతి అనే మహిళ ఈ Trisha Silks building అనేది అక్రమాలకు ఆలవాలంగా మారింది. ఎలాంటి అనుమతులు లేకుండా అక్కడ అప్పుడు ఎవరైతే ఈ బిల్డింగ్ కట్టుకున్నా సరే చర్యలు తీసుకుండా ఉదాసీనంగా వ్యవహరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, టౌన్ ప్లానింగ్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు పర్మిషన్స్ ఇచ్చి మీరు కట్టుకోండి నేను చూసుకుంటానని చెప్పి లంచాలకు అలవాటు పడిపోయిన అధికారులు ఎవరున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇందులో పెండియాల శృతి అనే మహిళ కంప్లైంట్ చేశారు హైడ్రా కమిషనర్కి. మరి రంగనాథ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే చెరువుల ఆక్రమణకు గురయ్యాయని చెప్పి, నాలాలు ఆక్రమించేశారని చెప్పి చాలా సామాన్యులు కూడా కొల్లగొడుతున్న పరిస్థితి, కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి ఈ త్రిషా సిల్క్స్ లాంటి బిల్డింగ్స్ దగ్గరికి రంగనాథ్ గారు వస్తారా రారా అన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సామాన్యులు కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇంత సీరియస్గా హైడ్రా పనిచేయలేదు, ఇంత సీరియస్గా కూల్చివేతలు జరగలేదు. ఇందులో పెద్దవాళ్ళున్నా, చిన్నవాళ్ళున్నా, రాజకీయ నాయకులున్నా, వ్యాపారవేత్తలున్నా, సామాన్యులు, పేదలున్నా సరే కూల్చాల్సిందే. ఎందుకంటే మనకి హైదరాబాద్ నగరం ముఖ్యం. హైదరాబాద్ విశ్వనగరంగా పేరు ఉండాలంటే గనక, హైదరాబాదు బాగుండాలంటే గనక ఇలాంటి నాలాల్ని, ప్రభుత్వ భూముల్ని, పార్కుల్ని కబ్జా చేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ తాట తీయాలా. ఎందుకంటే వాళ్ళకి నోటీసులు పంపించి వాళ్ళు వినకపోతే కూల్చి పడేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మనకు ఒక మాట చెప్పారు, ఒత్తిళ్లు ఎదురైనా సరే ఉపేక్షించే పరిస్థితి లేదు, ఎవరి మాట వినే పరిస్థితి లేదు, కూల్చి పడేయటమే మనకి ప్రజలు ముఖ్యం, మనకి హైదరాబాద్ ముఖ్యం అని చెప్పి ఆయన భగవద్గీతను కూడా ఉదహరించారు. మనం ధర్మాన్ని నమ్ముకుంటే ధర్మమే మనల్ని గెలిపిస్తుంది, ధర్మమే మనకి విజయం అందిస్తుంది, ధర్మం రక్షతి రక్షిత అని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో డెఫినెట్గా ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా, రాజకీయ పలుకుబడి వాళ్ళు ఉన్నా, రాజకీయాలకు అతీతంగా, వర్గ కుల మతాలకు అతీతంగా, చిన్న పెద్ద తేడా లేకుండా నిబంధనలు ఎవరు అతిక్రమిస్తే వాళ్ళ బిల్డింగ్స్ ని కూల్చిపడేయండి అని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి ఫుల్ పవర్స్ ఇచ్చారు. కాబట్టి మరి త్రిషా సిల్క్స్ లాంటి బిల్డింగ్స్ కి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి రంగనాథ్ గారికి. మరి ఇలాంటి వాళ్ళ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారో కూడా చూడాల్సిన అవసరం ఉంది.